శ్రీలంకను దాటి వచ్చిన దిత్వా తుఫాన్ ఇప్పుడు చెన్నై పక్కన బంగాళాఖాతంలో ఉత్తరం వైపు కదులుతుంది. తుఫాన్ చెన్నైకి దక్షిణ ఆగ్నేయంగా సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉండగా, పుదుచ్చేరి తమిళనాడులో తీరానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతముంది. గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో ముందుకు సాగుతున్న ఈ తుఫాన్ వచ్చే ఇరవై నాలుగు గంటల్లో తీరాన్ని తాకకుండానే సముద్రంలో బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. తుఫాను తీరం దాటకపోయినా దాని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడచ్చు. అలాగే ప్రకాశం, అన్నమయ్య, కడప జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు హెచ్చరికలు జారీ అయ్యాయి. ఈ నేపథ్యంలో హోంమంత్రి అనిత అధికారులు, కలెక్టర్తో సమీక్ష నిర్వహించి ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. చెట్లు పడిపోవడం, హోర్డింగ్స్ కూలిపోవడం వంటి ప్రమాదాలపై వెంటనే స్పందించాలి. అవసరమైతే ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు సిద్ధంగా ఉంచాలని సూచించారు.